Hi friends, welcome to our channel Durga Laasya cooking and vlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో వచ్చేసి కార్తీక సోమవారం సాయంత్రం నేను చేసుకున్న పనులు చూపించుదామని ఒక చిన్న వీడియో తీశానండి. ఇక్కడ ఇవి రెండు గులాబీ మొక్కలు మొన్న వర్షాలు పడినప్పుడు వేశాను. ఒక గులాబీ మొక్కలోనే తులసి మొక్కను కూడా నాటాను. అంటే శనివారం అప్పుడు వెంకటేశ్వర స్వామి వారికి గోవిందనామాలు చదువుకుంటూ తులసి ఆకులు సమర్పించుకుందామని ఒక తులసి మొక్కను నాటానండి. ఇందాక ఆరబోసి కనిపించాయి కదా, అవి ఈ ధనియాలు మా వారు విజయవాడ వెళ్ళి సరుకు తీసుకొచ్చారు. మేము ప్యాకింగ్ చేస్తాం కదా, అవి ప్యాకింగ్ చేద్దామని తీసుకొచ్చారు. నిమ్ముగా ఉన్నాయని ఆరబెట్టాము. మా వారు ఎక్కువగా విజయవాడ సరుకే ఎక్కువగా వాడతారండి. రోజు ఇడిసి రోజైనా విజయవాడ వెళ్ళి సరుకు తీసుకొని వస్తారు. ఇక్కడ ఇది తోటకూర. సోమవారం పొద్దున్నే తోటకూర అబ్బాయి వస్తే తోటకూర తీసుకున్నాను. ఇరవై రూపాయలకి మూడు కట్టలు ఇచ్చాడు. కార్తీక సోమవారం ఉపవాసం ఉన్నాను కదా అని నాలుగు గంటల నుంచే వంట అవి ప్రిపేర్ చేసేసాను. ఇక్కడ కందిపప్పు ఒక చిన్న గ్లాస్ తీసుకున్నాను. ఈ కందిపప్పు మేము రేషన్ షాప్లో తీసుకున్న కందిపప్పు అండి. ఇది ఉడకటానికి కూడా కొంచెం టైం పట్టిద్ది. ఒక స్మాల్ రిక్వెస్ట్ అండి, కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒక లైక్ చేయండి. మీరు చేసే లైక్ అనేది ఇంకా కొంతమందికి వీడియో వెళ్ళేలాగా చేస్తుంది. పప్పు కడిగేసేసి తోటకూరను కూడా కడిగేసాను. పప్పులో తోటకూర వేసేసుకున్నాను. అలాగే ఓ రెండు టమాటాలు, రెండు పచ్చిమిరపకాయలు కూడా కట్ చేసి వేసుకున్నాను. కొంచెం పసుపు, అలాగే ఒక టేబుల్ స్పూన్ కారం కూడా వేసుకోవాలి. ఈ కార్తీక మాసంలో తెల్లవారుజామున ఎలా దీపాలు వెలిగిస్తామో అలాగే సాయంత్రం సంధ్యావేళలో కూడా దీపాలు వెలిగించాలండి. అలా వెలిగిస్తే చాలా మంచిదంట. నేను ఒక వీడియోలో చూశాను. దీపం పరబ్రహ్మ స్వరూపం, దీపకాంతి జ్ఞానసూత్రం. ఇది అజ్ఞాన అంధకారాన్ని తొలగించి జ్ఞానాన్ని ప్రసాదిస్తుంది. మనం చేసే ఏ కర్మకైనా అజ్ఞానాన్ని తొలగించి జ్ఞానాన్ని అందించడమే లక్ష్యంగా సాగాల్సిన అవసరం ఉంటుంది. అందుకే దీపం వెలిగించకుండా ఏ కార్యాన్ని మొదలుపెట్టరు. సాంప్రదాయబద్ధంగా నూనె దీపం వెలిగించడం అనేది ఆధ్యాత్మిక ప్రాధాన్యతను కలిగి ఉంది. దీపానికి వాడే నూనె లేదా నెయ్యి అనేది మనలోని కోరికలకు ప్రతీక. అయితే దీపంలో వేసే వత్తి అహంకారానికి ప్రతీక. అహంకారాన్ని కాల్చేసి కోరికలను ఆవిరి చేయడానికే ప్రతీకగా దీపాన్ని వెలిగిస్తాము. ఇక్కడ నేను అంబడి బీరకాయ పచ్చడి చేస్తున్నాను. కార్తీక సోమవారం రోజు కానీ పౌర్ణమి రోజు కానీ అసలు కార్తీక మాసం నెల మొత్తంలో ఒక్కసారి అయినా అంబడి బీరకాయ పచ్చడి తింటే చాలా మంచిదంటండి. కొన్ని సైడ్లు అంబడి బీరకాయని నేతి బీరకాయ అని కూడా అంటారు. మా సైడ్ మాత్రం అంబడి బీరకాయ అంటారు. నేతి బీరకాయ పచ్చడి టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. ముందుగా స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టి హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసి పది లేదా పదిహేను పచ్చిమిర్చి వేసి ఫ్రై చేసుకోవాలి.
పచ్చిమిర్చి కట్ చేసి వేసుకుంటే పేలవండి. ఇప్పుడు కట్ చేసుకున్న నేతి బీరకాయ ఉంది కదా, ఆ ముక్కల్ని కూడా వేసేసుకొని ఫ్రై చేసుకుందాము. నేతి బీరకాయ పచ్చడి టిఫిన్లలో కూడా చాలా బాగుంటుందండి. ఇంట్లో ఆడవాళ్ళు చేసే పూజ కన్నా మగవాళ్ళు చేసే పూజకి ఎక్కువ ఫలితం ఉంటుందండి. ఆడవాళ్ళు చేసే పూజలో మగవారికి పది పర్సెంటే ఆ ఫలితం ఉంటుంది. అదే మగవాళ్ళు చేసే పూజకైతే యాభై పర్సెంట్ ఆడవాళ్ళకు కూడా ఫలితం దక్కుతుందండి. నాకు ఈ విషయం తెలియదండి, మొన్న యూట్యూబ్లో చూస్తే నేను చెప్తున్నాను. నేతి బీరకాయ ముక్కలు మగ్గిన తర్వాత కట్ చేసుకున్న టమాటా ముక్కలు వేసుకోవాలి. టమాటా ముక్కలు కూడా కొంచెం మగ్గిన తర్వాత మనకి పులుపుకి తగ్గట్టు చింతపండు వేసుకోవాలి. ఈ నేతి బీరకాయ టమాటా ముక్కలన్నీ మగ్గిపోయాయి కదా, ఇవి చల్లారిన తర్వాత మిక్సీకి వేసేసుకున్నాను. పప్పు కూడా వెనిపేసేసుకున్నానండి. పప్పు కొంచెం గుత్తగా ఉందని కొంచెం వేడి నీళ్ళు పోసుకున్నాను. పప్పు టేస్ట్ కూడా చాలా బాగుందండి. ఆకుకూర పప్పు కనీసం వారంలో ఒకటి రెండు సార్లు అయినా ఆకుకూర తింటే మంచిదండి. కానీ మేము మాత్రం తక్కువగానే తింటాము. మార్కెట్లో తోటకూర ఏమో అంతగా బాగోదు, మన ఇళ్ళ ముట్టుకొచ్చి అమ్ముతారు కదా, అది మాత్రం చాలా బాగుంటుంది, ఫ్రెష్గా ఉంటుంది. అప్పుడు తీసుకుంటాను. పప్పు తాలింపు వేసుకుంటున్నాను. ఉపవాసం ఉన్న రోజు ఒక కూరతో తినకూడదని మా సైడ్ అంటారు. మరి ఒక సైడ్ ఒకలా ఉంటుంది, ఒక సైడ్ ఒకలా ఉంటుంది. అందుకనే నేను పప్పు అంబడి బీరకాయ చట్నీ చేశాను. చాలా రోజుల తర్వాత మా సైడ్ నిన్న ఫుల్గా వర్షం పడింది, చాలా బాగా పడింది. తప్పకుండా నా ఛానల్ని అందరూ సపోర్ట్ చేయండి. ఇప్పుడిప్పుడే ఒక్కొక్క వీడియో కొంచెం కొంచెం వ్యూస్ వస్తున్నాయి, ఒక్కొక్క వీడియో అసలు వ్యూసే రావట్లేదు. అందరూ వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. తాలింపు అయిపోయింది, పప్పు వేసేసుకుంటున్నాను. మాలా పల్లెటూరులో ఉన్న వాళ్ళని కూడా కొంచెం ఎంకరేజ్ చేయండి. బయటికి వెళ్ళి పని చేయాలన్నా ఏం పని చేయాలో కూడా తెలీదు. అందుకనే నేను ఈ యూట్యూబ్ స్టార్ట్ చేశాను. నేను వీడియోస్ తీసేది కూడా మా చుట్టుపక్కల ఎవరికీ తెలియదండి. కానీ నాకు మాత్రం యూట్యూబ్ చేయాలని ఇంట్రెస్ట్ అయితే ఉంది. మిక్సీ జార్లోకి బీరకాయ, టమాటా, పచ్చిమిర్చి మగ్గించుకున్నది ఉంది కదా, అది వేసేసుకున్నాను. టేస్ట్కి సరిపడా ఉప్పు వేసుకొని రెండు వెల్లుల్లిపాయ రెమ్మలు వేసుకున్నాను. మిక్సీ చేసేసుకున్నాను. ఇలా మరీ మెత్తగా కాకుండా ఇలా ఒక కోర్సుగా చేసుకుంటూ మిక్సీ చేసుకుంటే బాగుంటుందండి. ఇక్కడ పచ్చడిని తాలింపు వేసేసుకుంటున్నాను. తాలింపు వేసుకోకపోయినా బాగానే ఉంటుంది. ఒక్కొక్కరు తాలింపు వేసుకుంటే ఇష్టపడతారు, ఒక్కొక్కరు తాలింపు వేసుకోకుండా ఉంటే ఇష్టపడతారు. ఎవరిష్టం వాళ్ళదనుకోండి.
ఈ వంట ఇదంతా అయిపోయేసరికి టైం వచ్చేసి దగ్గర దగ్గరగా ఆరైద్దండి. నేను దీపాలు పెట్టేటప్పుడు మా పిల్లలు కూడా వచ్చి వాళ్ళు పెడతానంటారు దీపాలు. మా బాబు బాగా ఇంట్రెస్ట్గా పూజ చేస్తాడండి. తనకి నేను అసలు చెప్పలేదు, తనే నేర్చేసుకున్నాడు. అలాగే వాళ్ళ అన్నయ్యని చూసి మా పాప కూడా నేను చేస్తాను, నేను దీపాలు పెడతాను అని అంటుంది. పచ్చడి రెడీ అయిపోయిందండి, నేతి బీరకాయ పచ్చడి. ఇది డ్రై ఫ్రూట్స్ అండి, బ్లాక్ గ్రేప్స్ ఉంటాయి కదా అవి, మనకి కిస్మిస్ ఉంటాయి కదా ఆ టైప్లో ఇవి బ్లాక్. ఇది ఇత్తు తీసిన ఖర్జూరం, ఇవి టొమాటో చిప్స్, వడియాల్లాగా ఉన్నవి ఇవి ఫ్రై చేస్తే. ఇవి నిన్న విజయవాడ వెళ్ళారన్నాను కదా మా వారు తీసుకొచ్చారు, ఫ్రై చేశాను. సాయంత్రం వేళయింది కదా అని ముగ్గు వేసేసుకున్నాను. సాయంత్రం పూజ కూడా చేసేసుకున్నానండి. తులసమ్మ వారి దగ్గర మా పిల్లలు చేసేసారు. మా తులసమ్మ వారు నచ్చితే ఒక లైక్ చేయండి. అలాగే బయట కూడా పెట్టుకున్నాను. Thanks for watching.